Welcome to Wild Wolf. నేను మీ జాకిర్ హుసేన్. ఎస్, ఈసారి పులివెందులలో జగన్మోహన్ రెడ్డి గారు గెలవడం కష్టమే అంటున్నారు. Why not Pulivendula అంటుంది టీడీపీ. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
హలో.
పులివెందులలో వైసీపీ వాషౌట్ అయిపోతుందా అంటే ఏం చెప్తారు సార్?
Why not Pulivendula అనేటువంటిది తెలుగుదేశం పార్టీ యొక్క నినాదం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కూడా ఇదే నినాదాన్ని వినిపించింది, why not Pulivendula అనేది.
ఎస్,
కానీ పులివెందులలో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు మొన్న, ఎమ్మెల్యేగా ప్రస్తుతం ఉన్నారు ఆయన.
అవును.
మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఆ పార్టీ పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలుచుకుంటే వాళ్ళల్లో ఒకళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు.
ఎస్.
సో జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి పులివెందుల్లో కూడా గెలిచే అవకాశం లేకుండా చేయాలి అనేది తెలుగుదేశం పార్టీ యొక్క టార్గెట్. యాక్చువల్గా why not Pulivendula అనేది ఎందుకు వచ్చింది? కుప్పంలో నేను ఓడిస్తాను చంద్రబాబు నాయుడిని అని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒక శపథం చేశారు. ఆయన టాలెంట్ని నమ్మి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే శపథం చేశారు, కుప్పంలో ఓడిస్తాం చంద్రబాబు నాయుడిని.
ఎస్.
అందుకని తెలుగుదేశం పార్టీ ఏంది why not Pulivendula అనే నినాదాన్ని వినిపించింది. ఆయన why not one seventy five అని నినాదాన్ని వినిపించారు. ఎవరు? జగన్.
ఎస్.
జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అంటే why not Pulivendula అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అన్నారు. సీన్ కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలప్పుడు why not one seventy five పోయింది, లెవెన్ వచ్చినాయి.
Yes.
So why not Pulivendula అనేది తెలుగుదేశం పార్టీ యొక్క నినాదం, అది నెరవేరల. కాకపోతే వన్ సిక్స్టీ ఫోరు ఎమ్మెల్యేలు వచ్చారు. కానీ ఈసారి అసలు పులివెందుల కూడా తెలుగుదేశం పార్టీ గెలవాలి రాబోయే ఎన్నికల్లో అనేటువంటి టార్గెట్కి పెట్టుకుని ఇటీవల మహానాడుని కూడా నిర్వహించారు.
ఓకే.
నిర్వహించి ఇప్పటి నుంచే అక్కడ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు.
ఇక పులివెందుల్లో కూడా వైసీపీ లేకపోతే అసలు వైసీపీ మొత్తానికి కొలాప్స్ అయిపోయినట్టుగా సార్.
ఇప్పుడు అసలు అది టార్గెట్ తెలుగుదేశం పార్టీది అదే కదా, మహానాడుని అక్కడ పెట్టడానికి కారణం అదే కదా.
అసలు ఎస్.
ఇప్పుడు మాయల పక్కీరు ప్రాణం చిలకలో ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారి గారి యొక్క బలం అంతా కూడా ఎక్కడ ఉంది? కడపలో ఉంది, పులివెందుల్లో ఉంది.
ఎస్.
కడపలో కూడా కాదు, పులివెందుల్లో ఉంది. సో పులివెందుల్లో ఎందుకు ఓడించకూడదు జగన్మోహన్ రెడ్డి గారిని అనేటువంటి యాంగిల్లో
బట్ అక్కడ రెడ్డి సామాజిక వర్గం ఎక్కువ ఉంది కదా సార్. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత ఓడిద్దాం అనుకున్నా కానీ అది పాసిబుల్ అవుతుందంటారా?
రెడ్డి సామాజిక వర్గం ఉన్నప్పుడు మరి మొన్న గెలిచారు కదా కడపలో, కూటమి ప్రభుత్వం కూటమి గెలుచుకుంది కదా, మెజారిటీ మొత్తం వాళ్ళే గెలుచుకున్నారు కదా. ఒక పులివెందుల తప్ప, పులివెందులో కూడా మెజారిటీ తగ్గింది కదా జగన్మోహన్ రెడ్డి గారికి, తగ్గించారు కదా.
ఎస్, అవును.
ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారిని కూడా ఓడించేటువంటి పరిస్థితి, ఐదు వేల మెజారిటీతో బయటపడ్డారు రాజశేఖర రెడ్డి గారు. సో ఓడించడం అనేది, గెలుపడం అనేది కులాల ప్రాతిపదికన ఎన్నికలు జరగవు. జస్ట్ వాళ్ళు ప్రచారానికి వాడుకుంటారు తప్పితే కులాల ప్రాతిపదికన ఎలక్షన్స్ జరగవు, ఉండదు.
ఉండదంటారు. ఓకే.
కులాలకు సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ గుర్తింపు కోసం, వాళ్ళ వాళ్ళ ప్రాధాన్యతల కోసం కులాన్ని చెప్తారు తప్పితే కుల ప్రాతిపదికన ఎన్నికలు జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు,
ఓకే. అవును.
చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు, కేసీఆర్ గారు అసలు గారు జీరో పాయింట్ ఫైవ్ ఉన్నారు దొరలు, ఎలమలు వెలమ దొరలు.
Yes.
మరి ఎట్టవుతారు? రెడ్డి సామాజిక వర్గం కాదు. ఒక రెడ్డి సామాజిక వర్గం ఓటేస్తే సీఎం అవుతారా? ప్రభుత్వం వస్తుందా? సో కాబట్టి ఇవన్నీ ఏంటంటే ఎన్నికల ప్రచారంలో చెప్పుకునేటువంటి నినాదాలు తప్పితే కుల ప్రాతిపదికన ఎన్నికలు జరగవు ఎప్పుడు కూడా.
ఓకే.
అయితే ఒక చిన్న అంశం అయితే అయి ఉండొచ్చు కానీ కుల ప్రాతిపదికన జరగవు ఎప్పుడు కూడా. సో కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడ పులివెందుల్లో ఓడించడం అనేది పెద్ద కష్టం కాదనేది తెలుగుదేశం పార్టీ చెబుతుంది. ఒకవేళ కుల ప్రాతిపదికన అనుకున్నా కానీ మీకు రెడ్డీస్లో, రెడ్డి సామాజిక వర్గంలో దాదాపు ఉపకులాలు చాలా ఉన్నాయి. మళ్ళీ అక్కడికి పోయిన తర్వాత రెడ్డి ఉపకులాలు ఉంటాయి కదా,
Yes.
So అక్కడ కూడా చాలా ఉన్నాయి రకాలు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు మా రెడ్డి సామాజిక వర్గం మా రెడ్డి సామాజిక వర్గం కాదని చెప్తున్నారు కదా, మెయిన్ మెయిన్ లీడర్లు అందరూ చాలామంది చెప్తున్నారు, అక్కడ కడపలో చెప్తున్నారు కదా. సో కాబట్టి ఇవన్నీ పనిచేయవు ఎలక్షన్లో, ఇవన్నీ పనిచేయవు, ఊరికే ప్రచారం చేసుకోవడానికి తప్పితే.
Okay. ఓకే.
సో రాబోయే రోజుల్లో అక్కడ గెలవాలి తెలుగుదేశం పార్టీ అనేది లక్ష్యంగా పెట్టుకున్నారు. పైగా పునర్విభజన జరుగుతుంది, నియోజకవర్గాల పునర్విభజన ఇప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిదిలో, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్స్. ఇరవై ఎనిమిదిలో పునర్విభజన, నియోజకవర్గాల పునర్విభజన జరిగితే ఎంపీల సంఖ్య పెరుగుతుంది. ఇప్పుడు ఇరవై ఐదు ఉన్నాయి, ముప్పై మూడు అయ్యే అవకాశం ఉందని అంటున్నారు.
Okay.
అలాగే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి, రెండు వందల ఇరవై ఐదు అయ్యే అవకాశం ఉంది అంటున్నారు. ఈ నియోజకవర్గాల పునర్విభజనలో పులివెందుల అసలు ఎస్సీగా ఉంటుందా ఓసీగా ఉంటుందా అనేది కూడా డౌటే కదా.
ఎస్.
నియోజకవర్గాలకు సంబంధించిన రిజర్వేషన్ రిజర్వేషన్ కాన్స్టిట్యున్సీలు జాబితా కూడా మారిపోతుంది కదా పునర్విభజన జరిగినప్పుడు.
ఎస్.
యాక్చువల్గా అక్కడ ఎస్సీలు ఎక్కువ ఉన్నారంట పులివెందుల్లో, సామాజిక వర్గం పరంగా ఎస్సీలు ఎక్కువ ఉన్నారు.
ఓకే.
సో అది కనుక చూసుకుంటే ఒకవేళ ఎస్సీ కాన్స్టిట్యున్సీ అయిపోతే పులివెందుల అప్పుడు చెప్పలేం కదా.
Yes sir. అవును.
లేదు ఇప్పుడు మనం ముందే చెప్పలేం పునర్విభజన ఎలా జరుగుతుంది అనేది. ఇప్పుడు ఎవరెవరు కాన్స్టిట్యున్సీ పోతుందో కూడా చెప్పలేము పునర్విభజనలో.
అవును.
సో ఒకవేళ జరగకపోయినా ఓసీ కింద ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసినా ఇప్పుడు మళ్ళీ పునర్విభజనలో ఆ మండలాలు కాకుండా వేరే మండలాలు వచ్చి కలిస్తే ఈ ఉన్న మండలాలు పోతాయి వేరే కాన్స్టిట్యున్సీకి, అదైనా ఇబ్బందిగా గెలవడానికి.
ఎస్.
ఈక్వేషన్ ఏదైనా సరే ఆపరేషన్ అయితే అక్కడ కొనసాగుతుంది. రెండు, జగన్మోహన్ రెడ్డి గారికి బలాలు ఏంటి బలహీనతలు ఏంటి అనేది ఇప్పుడు ప్రభుత్వంలో కూటమి ఉంది కాబట్టి తెలుసుకోవడం ఈజీగా.
ఎస్.
ఇప్పుడు అక్కడ వాళ్ళ బ్రదరు dushyanth reddy అన్న అతను బలం. వివేకానంద రెడ్డి గారు మర్డర్ అయిపోయిన తర్వాత ఈ dushyanth reddy అన్న అతను మొత్తం చూస్తున్నాడు అక్కడ గ్రౌండ్ లెవెల్లో.
ఓకే.
అవినాష్ రెడ్డి కడప మొత్తం చూస్తున్నాడు, పులివెందుల్లో dushyanth reddy అనే అతను చూస్తున్నాడు. బ్రదర్స్, కజిన్ బ్రదర్స్ వీళ్ళిద్దరు జగన్మోహన్ రెడ్డి గారికి.
ఓకే.
ఇప్పుడు ఆ dushyanth reddy తెలుగుదేశం పార్టీలో చేరడానికి రెడీ అయ్యారు లేటెస్ట్గా, ఇది అప్డేటు.
అబ్బా.
ఆ dushyanth Reddy అనే అతను తెలుగుదేశం పార్టీలో జారబోతున్నాడు. రేపు రాబోయే రోజుల్లో ఆ Dushyanth Reddy పులివెందుల నుంచి పోటీ చేస్తే,
అట్లానే ఒక గాసిప్ కూడా రన్ అవుతుంది సార్. అసలు ఒకవేళ ఇప్పుడు ఉన్న బడా నేతలు కూడా అంతా బయటికి రావడం, పక్క వేరే పార్టీల వైపు మగ్గు చూపడం చూస్తున్నారు. అసలు వచ్చే రాజ్ వచ్చే ఎన్నికల్లో వైసీపీ పోటీ చేయదు అన్నట్లుగా కూడా కొన్ని రూమర్స్ వస్తున్నాయి. సో దీనికి ఏం చెప్తారు?
అంటే రూమర్స్ కాదు అవి, కొన్ని కొన్ని వాస్తవాలు కూడా ఉండేవి దాంట్లో. జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళారనుకోండి, పాత కేసుల్లోనూ కొత్త కేసుల్లోనూ ఏదో కేసుల్లో జైలుకి వెళ్ళారనుకోండి, పార్టీ నిలబడుతుందా అనేటువంటి సందేహం.
ఎస్, అవును.
అందుకే ఆ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు సీనియర్స్, కొంతమంది సీనియర్స్ కానీ కొంతమంది బలంగా ఉన్నటువంటి లీడర్లు కానీ అటు జనసేనకో ఇటు బీజేపీకో ఇటు తెలుగుదేశం పార్టీ వాళ్ళకో టచ్లో ఉన్నారు అనేది వినిపిస్తుంది. ఎందుకు ఆయన జైలుకి వెళ్తారేమో అనేటువంటిది. ఇప్పుడు ఇన్ని కేసులు వస్తున్నాయి, లిక్కర్ కేసులు వస్తున్నాయి. లిక్కర్ కేసు చాలా పకడ్బందీగా ఆధారాలతో సహా వచ్చేస్తుంది బయటికి.
ఎస్.
అంతకుముందు పాత కేసులు దాదాపుగా ఇరవై మూడు కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు కానీ సిబిఐ కేసులు కానీ.
ఎస్.
ఆ కేసులు ఫైనల్ అయినా జైలుకి వెళ్ళాల్సి వస్తుంది, లేదు ఇప్పుడు కొత్త కేసులు నమోదైనా జైలుకి వెళ్ళాల్సి వస్తుంది. వన్స్ జైలుకి వెళ్తే పార్టీ నిలబడాలి కదా.
ఎస్.
ఇంతకుముందు అంటే ఆయన తల్లి విజయమ్మ గారు ఉన్నారు, చెల్లి షర్మిల గారు ఉన్నారు.
అవును సరే. అవును.
ఇప్పుడు ఎవరున్నారు? భారతిరెడ్డి గారు ఉన్నారు, అవినాష్ రెడ్డి గారు ఉన్నారు.
ఎస్.
మరి వాళ్ళు లీడ్ చేయగలరా పార్టీని? వాళ్ళ చేతుల్లో పెడితే ఆ పార్టీ నిలబడుతుందా? ఇలాంటి సందేహాలు ఉన్నాయి.
కష్టమే.
గాసిప్స్ కాదు, పొలిటికల్ ఈక్వేషన్స్ నడుపుతూ ఉన్నారు చాలామంది. సో ఇలాంటి పరి పరిస్థితుల్లో dushyanth Reddy అనే అతను బలంగా గ్రౌండ్ లెవెల్లో అక్కడ రాజకీయాలు చూస్తూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయన తెలుగుదేశం పార్టీతో టచ్లో ఉన్నారు.
ఓకే.
ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం నుంచి కాంట్రాక్టులకు సంబంధించి కొన్ని సహాయ సహకారాలు కూడా పొందారని చెప్పి తెలుస్తుంది, ఆర్థికంగా బలోపేతం కావడానికి. సో రేపు dushyanth Reddy అనే అతను పోటీ చేస్తే, వాళ్ళ బ్రదరే వాళ్ళ కజినే పోటీ చేస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు గెలవగలరా? అక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయా? ఇలాంటి ప్రశ్న ఇప్పుడు వస్తుంది.
కష్టం.
Dushyanth Reddy తెలుగుదేశం పార్టీలో చేరితే మొత్తం అక్కడ పులివెందుల్లో సీన్ మారిపోయే అవకాశం ఉంది అంటున్నారు.
అవును.
సో ఈ why not Pulivendula అనేది
Dushyanth Reddy గారు టీడీపీలోకి వస్తే యాక్సెప్ట్ చేస్తారా చంద్రబాబు నాయుడు గారు?
యాక్సెప్ట్ చేసేదానికి అవకాశం ఉంది అని అంటున్నారు. అందుకే కదా కూటమి ప్రభుత్వం ఆయనకి ఈ మధ్యకాలంలో అక్కడ లోకల్గా ఉండేటువంటి ఒక మైనింగ్ పర్మిషన్స్ కూడా ఇచ్చారని చెప్పి తెలుస్తుంది. ఆ మైనింగ్ పర్మిషన్స్ కూడా ఇచ్చారని అంటే, అనుమతులు ఇచ్చారు, అతనికి అనుకూలంగా కొన్ని పనులు అవుతున్నాయి అని అంటే తెలుగుదేశం పార్టీ మద్దతు ఉంటేనే కదా, లేకపోతే కావు కదా.
ఎస్. అవును.
దాన్ని బేస్ చేసుకుని ఆయన తెలుగుదేశం పార్టీతో టచ్లో ఉన్నారు, తెలుగుదేశం పార్టీ లీడర్లతో టచ్లో ఉన్నారు అనేది పులివెందుల నుంచి స్థానికుల నుంచి వినిపిస్తున్నటువంటి మాట. ఇప్పుడు అదే నిజమైతే ఆయన తెలుగుదేశం పార్టీలో చేరితే జగన్మోహన్ రెడ్డి గారు మరి గ్రౌండ్ లెవెల్లో ఆయన చేసేది ఎవరు?
Yes
అంతకుముందు అంటే వివేకానంద రెడ్డి గారు ఉండి గ్రౌండ్ లెవెల్లో చేసేవాళ్ళు. వివేకానంద రెడ్డి గారు గొడ్డల పోటీకి గురయ్యారు.
yes
మరి ఇప్పుడు dushyanth Reddy ఆ పాత్ర పోషిస్తున్నారు అక్కడ గ్రౌండ్ లెవెల్లో. అవినాష్ రెడ్డి ఉంటే కడప మొత్తం చూసుకుంటున్నారు. పులివెందుల్లో అయితే ఆయన ఈయనకు అప్పు చెప్పినట్టున్నారు దుష్యంత్ రెడ్డికి. మరి dushyanth Reddy మరి అక్కడ యాక్టివ్ అయితే, తెలుగుదేశం పార్టీ నుంచి క్యాండిడేట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు గెలవడం అనేది అంత ఈజీనా?
కష్టం.
ఇలాంటివి చర్చ నడుస్తుంది. సరే ఆయన వస్తారా రారా అంటే వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. వస్తే మాత్రం తెలుగుదేశం పార్టీ why not Pulivendula అనేటువంటి నినాదం ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా రీచ్ అయ్యే అవకాశం ఉంది why not పులివెందులని ఈసారి ఎన్నికల్లో.
Yes okay
అదే జరిగితే ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నార్థకమే.
yes sir, okay sir, thank you.
Thank you.